ఖమ్మం జిల్లా కేంద్రంలో విద్యార్థి ఉద్యమానికి చిహ్నమైన పీడిఎస్యు ఇరవై మూడో మహాసభను నగరంలో ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ కాలేజీలలో నిర్వహించనున్నారు విద్యార్థి హక్కుల కోసం ఐదు దశాబ్దాలుగా సాగుతున్న పీడిఎస్యు పోరాటానికి ఇది మరో చారిత్రాత్మక ఘట్టంగా నిలవనుంది దీనికోసం ఈరోజు పవలియన్ గ్రౌండ్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు వేలాది మంది విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం పీడిఎస్యు జిల్లా నాయకులు మీడియాతో మాట్లాడారు పిడిఎస్ జిల్లా కార్యదర్శిని పిడిఎస్యు ఖమ్మం జిల్లా ఇరవై మూడవ మాసభను ఖమ్మం నగరంలోని పెద్ద ఎత్తున ప్రేవీణ గ్రౌండ్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు భారీ ప్రదర్శన తీయడం జరిగింది అనంతరం కూడా ఎస్ఆర్బి డిగ్రీ కళాశాలలో ప్రతినిధి సభ కూడా జరుపుకోబోతా ఉన్నాం ఆ సభను కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న విద్యార్థులకు పిలుపునిస్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ లు ఫీజు పెట్టు పదివేల మూడు వందల కోట్లు ఉన్నాయి వాటిని విడుదల చేస్తామని చెప్పి గతంలో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు జిల్లాలో ఉన్న ఉప ముఖ్యమంత్రి బట్టి గారు కావచ్చు వీరంతా కూడా హామీ ఇచ్చి ఈ రోజు హామీని కొంగోలో దొక్కి ఈ రోజు విద్యార్థులని మోసం చేసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడా ఉంది ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండి ఈ జిల్లాలో యూనివర్సిటీని ఏర్పాటు చేయగా ఈ రోజు విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఇతర జిల్లా ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు బయట చదువుకునే పరిస్థితి ఇతర ఖమ్మం జిల్లాలో కనబడుతుంది మీరు దేనికి ముగ్గురు మంత్రులుగా పనిచేస్తా ఉన్నారని చెప్పి మేము అడుగుతాను ఇప్పటికైనా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న విద్యా రంగ సమస్యలు పరిష్కరించండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు ఫీజు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేసి విద్యార్థుల భవిష్యత్తుని కాపాడాలి కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అధిక ఫీజులు తీసుకుంటున్న వాటి చర్యలు తీసుకొని విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాను గురుకులలో అనేక సమస్యలతో విద్యార్థులు ఈ రోజు ఫుడ్ పాయిజన్ చనిపోతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి కొద్దిగా సీఎం కొట్టినట్లేదా విద్యార్థుల మీద మీకు ఎంత ప్రేమ ఉందని చెప్పి మేము అడుగుతాను నిజంగా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే గురుకులలో ఫుడ్ పాయిజన్ల మీద ఈ విషయాన్ని జరిపించి విద్యార్థుల ప్రేమ ప్రాణాలు కాపాడాలని చెప్పి మేము వారిని అడుగుతాను కానీ విద్యా విద్యార్థులు ప్రాణాలు పోతున్న సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకోకుండా ఈ రోజు మిమ్మిక్కి నీరులాగా వివరించిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడుతోంది తక్షణమే విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే ఈ రోజు మహాసభలలో అనేక కార్యక్రమాలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి పీడిఎస్ విద్యార్థి సంఘంగా రాష్ట్ర ప్రభుత్వం పిడిఎస్ వ్యతిరేస్తా ఉన్నాం జిల్లా ఇరవై మూడో మహాసభ సందర్భంగా గ్రౌండ్ నుంచి జడ్పీ సెంటర్ వరకు విద్యార్థుల భారీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది ఎందుకంటే ఈ రోజు మహాసభ సందర్భంగా రాష్ట్రంలో నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి పిడిఎస్ తమ ఉద్యమాన్ని సమీక్షించుకొని భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలు ఉపయోగపడతాయని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం అంటే అధికారంలోకి ఏ పార్టీలు వచ్చినా ఏ సంఘాలు ఏ పార్టీ వచ్చినా కూడా ఈ రోజు విద్యార్థుల యొక్క బతుకులు మారినటువంటి ఒక స్థితి మనకు కనపడతా ఉంది అంటే నేను ఎందుకు అంటే తెలంగాణ రాకముందు ఈ యొక్క నాయకులు యొక్క ఎవరైతే తెలంగాణని పరిపాలిస్తున్నారో ఆంధ్ర పరిపాలకుల చేతిలో మన విద్యారంగం మొత్తం దెబ్బతిన్నది నిరుద్యోగులకు ఉద్యోగాలు రావట్లేదు కాబట్టి తెలంగాణ రాష్ట్రం వస్తే మన నిధులు మన నియామకాలు ఉంటాయని చెప్పి చెప్పారు కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చింది దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు నిరుద్యోగుల యొక్క సమస్య పరిష్కారంగా అనేటువంటి ఒక స్థితి కొనసాగుతూ ఉంది అంటే మనం ఏమర్థం చేసుకోవాలి ఓన్లీ ఒక భౌగోళిక తెలంగాణ మాత్రమే మనకు వచ్చింది తప్ప ఈ యొక్క బతుకు తెలంగాణ రాలేదని చెప్పేసి మనం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం ప్రభుత్వ రంగాన్ని మొత్తం ధ్వంసం చేసినటువంటి ఒక స్థితి ఉంది అదే విధంగా యూనివర్సిటీలను ఈ రోజు ప్రభుత్వ యూనివర్సిటీలను మొత్తం నిర్వీర్యం చేసి ఈ రోజు కార్పొరేట్ యూనివర్సిటీలను ప్రైవేట్ యూనివర్సిటీ తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు ఈ రోజు ఉన్నత విద్యను అందరినీ అందకుండా చేసినటువంటి ఒక స్థితి కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉంది అంటే ఈ రోజు ఏ పాలకులు వచ్చినా కూడా విద్యార్థుల మీద ప్రేమ లేదు విద్యార్థుల పైన శుద్ధ ఉంటే విద్యారంగ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కామన్ విద్యా విధానం తీసుకురావాలి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లు కావచ్చు కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్ మొత్తం రద్దు చేసి ఒక కామన్ విద్యా విధానం తీసుకురావాలి కార్మికుల పిల్లలైనా కలెక్టర్ పిల్లలైనా అందరూ ఒకటే పడి ఒకే విధానం ఉండేలాగా తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తున్నాం పీడీఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యక్రమం యాభై వసంతాల సుదీర్ఘ విప్లవ విద్యార్థి ఉద్యమ చరిత్ర ఉన్న పిడిఎస్ విద్యార్థి సంఘం ఈ రోజు ఖమ్మం జిల్లా ఇరవై మూడవ మహాసభల్ని ఖమ్మం జిల్లా కేంద్రంగా నిర్వహిస్తా ఉన్నాం ఇప్పుడే వేలాది మంది విద్యార్థులని భారీ ర్యాలీ ప్రదర్శన నిర్వహించినాం ఇప్పుడు ప్రతినిధి సభ కూడా జరుపుకోబోతా ఉన్నాం ఈ మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే అవలంబిస్తా ఉన్నాయో విద్యా విద్యారంగ వ్యతిరేక విధానాలని ఆ వ్యతిరేక విధానాల మీద భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం కోసం ఉద్యమ కార్యచరణ తీసుకోవడం కోసం ఈ మహాసభలు ఉపయోగపడతాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం పేరుతో పేద పడుగు లేని వర్గాల విద్యార్థులకి ఉన్నత విద్యను మరింత దూరం చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది అంటే యూజీసీ నిబంధనలు పేరుతో మొత్తం దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలు మొత్తం కూడా ప్రైవేట్ పరం చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది ఇప్పటివరకు నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల ఉన్నా ఉన్న అధికారంలోకి వచ్చి ఒక్క స్కాలర్షిప్ గాని కానీ రియంబర్స్మెంట్ కానీ ఫెలోషిప్ కానీ పెంచింది లేదు అదే నూతన యూనివర్సిటీ కట్టించింది లేదు అదేవిధంగా అదే విధంగా ఈరోజు రీసెర్చ్ సెంటర్లు ఏర్పాటు చేసింది లేదు కానీ మొత్తం మొత్తం నకిలీ దేశభక్తి పేరుతోని ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల మధ్య విభజన సృష్టించి మొత్తం హిందూ ముస్లింలు అనే పేరుతోని గొడవలు పెట్టడానికి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉంది ఈ విధానాలు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం మత సమాజాన్ని వెలువేసే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు సంవత్సరాలు అవుతా ఉంది ఇప్పుడు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయడం లేదు అది ఇంకా బెస్ట్ గవర్నమెంట్ స్కీమ్స్ విధులు విడుదల చేయడం లేదు కానీ ఈ రోజు పెద్ద ఎత్తున ప్రజాపాలన పేరుతోని వేల కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది ఈ విధానాలను మొత్తం కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సిద్ధశుద్ధి ఉంటే మూతపడుతున్న కాలేజీలని మూతపడుతున్న స్కూల్ని మూతపడుతున్న యూనివర్సిటీని తెలిపించాల్సిందిగా మేము మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగ వ్యతిరేక విధానాలను మానుకోపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం